సీఎం రేవంత్కు కనీస అవగాహన లేదు. ఫోన్ ట్యాపింగ్ నిందితులను ప్రధాని నరేంద్ర మోడీ విమానము తీసుకొస్తారని అనుకుంటున్నారా? లేదు, అట్లెందుకు అనుకుంటాడా? మీరు దేశంలో, భారతదేశానికి ఇక మీరంత ప్రధానమంత్రి ఎవరు లేరు. అమెరికా విమానం, యుద్ధ విమానంలో కాళ్ళు చేతులు కట్టేసి మంత్రులు తీసుకొస్తుంటే నున్నగా తయారు, ఎట్లా నా బండి సంజయ్ చెంపలు ఉబ్బినాయి, నున్నగా తయారయ్యి ఏసీ రూమ్లో వండుకుంటా మంచి ఇదో లవంగాలు తంబాకు బొంబాకు అక్కున బుక్కుకుంటా ఇక మా కిషన్ రెడ్డి అన్న మంచి నైస్గా బొట్టు పెట్టి ఇట్లా చూస్తారు పల్లీల వాటి. కాళ్ళ గట్టిదా, కాళ్ళకి బేడీలు, చేతులకు బేడీలు, నోటికి ప్లాస్టిక్ పెట్టమంటే అయిపోవు కదా. ప్లాస్టిక్ పెడితే మీరు చూడరు ఇట్లా నరేంద్ర మోడీ బా అమెరికా వచ్చి మన దేశంలో, మీరు దేశభక్తులు, మీరు దేశభక్తులు, మళ్ళీ మీరు ఏం చెప్తే మేము అది నమ్మాలి. మీ పాడైపోయిన సిగ్గు అన్న అనిపించాలి మీకు? మేమైతే ఉరి పెట్టుకొని సత్తం మీరైతే పొజిషన్లు ఉంటే మంది సొమ్ములు తినుకుంటా జీతాలు అడ్డగోలిగా నున్న ఏసీలలో వండుకుంటా ఈ దేశ ప్రజలను వేస్తే నోటితో మాటలైనా మాట్లాడరా? ఖబర్దార్ అమెరికా చింపి పడేస్తామని చెప్పాలి కదా. మోడీ పోయి ఆడ మాట్లాడుతున్నా అమెరికాలో, సిగ్గన్న అనిపించదు మీకు ఇంతనన్నా?